అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. హిందువులు ఏకాదశి రోజుకు చాలా ప్రాముఖ్యత ఇస్తారు. పుష్యమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని షట్తిల ఏకాదశి అంటారు. ఈ ఏడాది ఈ ఏకాదశి శనివారం వచ్చింది. శనివారం అంటే శని భగవానుడికి ఎంతో ప్రీతి. ఆ రోజు శని భగవానుడిని పూజించి విష్ణుమూర్తిని అర్పించాలని పండితులు చెబుతున్నారు. షట్తిల ఏకాదశి రోజున ఉపవాసం ఉండి మహావిష్ణువును పూజించాలి. షట్ అంటే ఆరు, తిల అంటే నువ్వులు. ఈ ఏకాదశి రోజున నువ్వులను ఆరు విధాలుగా పూజిస్తే విశేష ఫలితాలు పొందుతారని పురాణాల ద్వారా తెలుస్తుంది. దృక్ పంచాంగం ప్రకారం ఈ జనవరిలో షట్తిల ఏకాదశి తిథి జనవరి 24, 2025వ తేదీ రాత్రి 7:25 ప్రారంభమై మళ్ళీ 25వ తేదీ రాత్రి 8:31 ముగుస్తుంది. ఉదయ తిథిని అనుసరించి షట్తిల ఏకాదశిని జనవరి 25వ తేదీన శనివారం నాడు జరుపుకుంటాము. ఈ రోజున సూర్యోదయానికి ముందే నిద్ర లేచినప్పుడు విష్ణుమూర్తిని స్మరించుకోవాలి. తరువాత కాలకృత్యాలు తీసుకొని నలుగు పిండితో స్నానం చేయాలి. నువ్వుల నూనెను శరీరానికి రాసుకొని నువ్వులతో చేసిన నీటితో స్నానం చేయాలి. నువ్వులను పేస్ట్ చేసి శరీరానికి పూసుకోవాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి మరుసటి రోజు విరమించాలి. పూజా స్థలాన్ని శుభ్రం చేసుకొని పసుపు, కుంకుమ, బియ్య పిండితో అలంకరించుకోవాలి. పీట, బల్ల కానీ అక్కడ ఉంటుంది, దానిని కూడా అలంకరణ చేయాలి. దానిపై క్లాత్ వేసి విష్ణుమూర్తి చిత్రపటాన్ని కానీ విగ్రహాన్ని కానీ ప్రతిష్ఠించుకోవాలి. లక్ష్మీనారాయణులను అర్చించి విష్ణుమూర్తిని పంచామృతాలతో అభిషేకం చేయాలి. షోడోపచార పూజ చేసిన తర్వాత విష్ణుమూర్తి లక్ష్మీదేవిని అష్టోత్తరాలు చదువుతూ తులసి ఆకులు, పువ్వులు, అక్షింతలతో పూజ చేయాలి. లక్ష్మీదేవి అష్టోత్తరం చదివేటప్పుడు కుంకుమతో అర్పించాలి. ధూపం, దీప, నైవేద్యపు నువ్వులతో చేసిన పదార్థాలు, అలాగే నువ్వులు, వస్త్రం, తాంబూలం సమర్పించాలి. తరువాత బ్రాహ్మణులను ఇంటికి ఆహ్వానించి విష్ణుమూర్తి స్వరూపంగా భావించి దక్షిణ, తాంబూలం ఇచ్చి వస్త్రదానం చేయాలి. స్వయం పాకం ఇవ్వాలి. ఆ రోజంతా భగవంతుణ్ణి ధ్యానిస్తూ గడపాలి. ఎవరితో దుర్భాషలాడకూడదు, అబద్ధాలు కూడా చెప్పకూడదు. ఈ రోజున ఉపవాసం ఉండేవారు నువ్వులు కలిపిన ఆహారాన్ని స్వామికి నివేదించి కళ్ళకు అద్దుకొని పక్కన పెట్టి మరుసటి రోజున తినాలి. You all guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి.